PV Narsimha Rao, మన్మోహన్ సింగ్ జోడీ ప్రవేశపెట్టిన సంస్కరణలలో కీలకమైనవి LPG సంస్కరణలు. అంటే Liberalization, Privatisation, Globalization. ఒకటి మొదటిది ఆర్థిక విధానాలు మనం సరళీకృతం చేయాలి, వాటిలో సంస్కరణలు ప్రవేశపెట్టాలి. రెండు, ఒక కీలకమైన రంగాలను తప్పితే మిగతావన్నిటిలోకి ప్రైవేటు భాగస్వామ్యం కల్పించాలి, ప్రైవేటు వ్యక్తులను ప్రోత్సహించాలి, ప్రైవేట్ రంగాలను ఆహ్వానించాలనేది రెండోదైతే, మూడోది Globalization, అంతర్జాతీయ జాతీయకరణ చేయాలి. ఎందుకంటే మనం ఈ ఇంత టెక్నాలజీ ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న దశలో మనం బావిలో కప్పలాగా ఉండిపోకూడదు, అంతర్జాతీయ సమాజంతో పోటీ పడాలి. మన వస్తువులు కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో ఉత్పత్తి కావాలి, అంతర్జాతీయంగా పోటీని ఎదుర్కోవాలి, నెగ్గుకు రావాలి అనే దాంతోనే ఈ LPG సంస్కరణలు పుట్టుకొచ్చాయి. ఆ మహామేధావి PV Narsimha Rao ఊహించినట్టుగానే ఈ LPG సంస్కరణలు ఏవైతే ఉన్నాయో మన దేశాన్ని, మన దేశ ఆర్థిక వ్యవస్థను, మన స్థితిగతులను కూడా సంపూర్ణంగా మార్చివేశాయి.
Step two, L P G reforms. L P G అంటే Liberalization, Privatisation and Globalization. ఈ పేర్లు చూసి కంగారు పడకండి, ఎందుకంటే ఇది చాలా సింపుల్. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండియా సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అయింది అని చెప్పుకున్నాం కదా. అంటే పవర్ అంతా గవర్నమెంట్ చేతిలోనే పెట్టుకుని అన్ని గవర్నమెంటే రన్ చేస్తుంది. అయితే ఈ LPG రిఫార్మ్స్ అనౌన్స్ చేశాక కేవలం కొన్ని ఇంపార్టెంట్ సెక్టార్స్ ని మాత్రమే గవర్నమెంట్ తన కంట్రోల్లో పెట్టుకుని మిగిలిన అన్ని సెక్టార్స్ లో కూడా ప్రైవేట్ కంపెనీస్ కి బిజినెస్ చేసుకోవడానికి అలౌ చేస్తుంది. అండ్ ఫైనల్లీ Globalization లో భాగంగా విదేశాల నుండి ఇండియాలో పెట్టుబడులు పెట్టాలన్నా, ఫ్యాక్టరీస్ నిర్మించాలన్నా దానికి అడ్డుగా ఉన్న అన్ని చట్టాలని PV Narsimha Rao గవర్నమెంట్ తొలగించింది. ఫర్ ఎగ్జాంపుల్, నైన్టీన్ నైన్టీ వన్కి ముందు విదేశాల నుండి ఏది పడితే అది ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవడానికి ఉండేది కాదు. గవర్నమెంట్ దగ్గర ఒక లిస్ట్ ఉండేది. ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవాలి. కానీ మన్మోహన్ సింగ్ గారు దీన్ని కంప్లీట్ గా మార్చేసి ఒక కొత్త లిస్ట్ తయారు చేశారు. అంటే ఆ లిస్ట్ లో ఉన్న ఐటమ్స్ తప్ప మిగిలినవన్నీ ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అండ్ దీనితో పాటు విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇండియన్ కంపెనీస్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు కూడా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా డబ్బులు పెట్టుబడిగా పెట్టొచ్చు. అండ్ అలాగే ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి గవర్నమెంట్ నుండి ఎలాంటి అప్రూవల్స్ అవసరం లేకుండా దానికి అడ్డుగా ఉన్న ఎంఆర్టీపీ చట్టాన్ని మన్మోహన్ సింగ్ గారు తొలగించారు. నైన్టీన్ నైన్టీ వన్ ముందు వరకు ఇండియాలో ఏ కంపెనీ పెట్టాలన్నా దానికి గవర్నమెంట్ నుండి లైసెన్స్ పొందాలి. అయితే ఆ లైసెన్స్ కోసం ఎంతో మంది రాజకీయ నాయకులకి అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లంచాలు ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఉండేది. కానీ నైన్టీన్ నైన్టీ వన్లో మన్మోహన్ సింగ్ గారు ఈ లైసెన్సింగ్ చట్టాన్ని సవరించి ఇండియాలో ఎయిటీ పర్సెంట్ కంపెనీస్ పెట్టుకోవడానికి అసలు లైసెన్సే అవసరం లేకుండా చేశారు. సరైన టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ లేక లాస్లో రన్ అవుతున్న ఏ గవర్నమెంట్ కంపెనీనైనా లేదా అందులో కొంత భాగాన్నైనా ప్రైవేట్ కంపెనీస్కి అమ్మేయొచ్చు. దీన్నే Privatisation లేదా డిస్ఇన్వెస్ట్మెంట్ అంటారు. సో ఇలా నైన్టీన్ నైన్టీ వన్లో కొత్తగా ప్రైమ్ మినిస్టర్ అండ్ ఫైనాన్స్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన PV Narsimha Rao గారు అలాగే మన్మోహన్ సింగ్ గారు అప్పటి వరకు తుప్పు పట్టిన పాత ఎకనామిక్ పాలసీస్ అన్నింటినీ ఒక్కసారిగా మార్చేసి ఒక కొత్త భారతదేశ నిర్మాణానికి పునాది వేశారు. అండ్ దాని రిజల్ట్ ఏంటో చూస్తే మీకే అర్థమవుతుంది ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఎంత విలువైనవో. అయితే ఈ కొత్త రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేసిన కేవలం రెండు సంవత్సరాల్లో మన దేశంలో జరిగిన మార్పులేంటో ఇప్పుడు చూద్దాం. ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్, అసలు ఇదంతా వీటి కోసమే స్టార్ట్ అయింది. నైన్టీన్ నైన్టీ వన్లో కేవలం రెండు వేల ఐదు వందల కోట్లతో మూడు వారాలు మాత్రమే దేశాన్ని నడిపించగలం అనుకున్న government P V Narasimha Rao and Manmohan Singh తీసుకున్న నిర్ణయాల వల్ల కేవలం ఒక్క సంవత్సరంలోనే మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ రెండు వేల ఐదు వందల కోట్ల నుండి ముప్పై మూడు వేల కోట్లకి పెరిగింది. మన దేశం నుండి విదేశాలకి వెళ్లే ఎక్స్పోర్ట్స్ నైన్టీన్ నైన్టీ త్రీ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్ సెక్టార్లో కొన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించాయి అండ్ ఎంతో మంది యువతకి ఉపాధి లభించింది. నైన్టీన్ నైన్టీలో one point one percent growth ఉన్న Indian G D P nineteen ninety two వచ్చేటప్పటికి ఫోర్ పర్సెంట్కి పెరిగింది. ఇన్ఫ్లేషన్ సెవెంటీన్ పర్సెంట్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గింది, అంటే సుమారు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. అయితే ఇదంతా కూడా మన సిస్టంలో జరిగిన మార్పు. కానీ అసలు మార్పు ఇది కాదు. Ford, Toyota, Skoda, Coca Cola, Pepsi, McDonald's, K F C, Samsung, Sony, Nokia, Jet Airways, Kingfisher, Airtel, Idea, Jio, L G, Pizza Hut and Domino's, ఇలా ఒకటేంటి కొన్ని వందల కంపెనీలు విదేశాల నుండి వస్తే కొన్ని వేల కంపెనీలు మన దేశంలోనే పుట్టుకొచ్చాయి. ఈ కంపెనీలన్నీ ఇండియాలో ఉన్న ఎన్నో రాష్ట్రాల్లో వాళ్ళ ఫ్యాక్టరీస్ అండ్ అసెంబ్లింగ్ ప్లాంట్స్ని ఎస్టాబ్లిష్ చేసి మన దేశంలో ఉన్న ఎంతో మంది యువతకి ఉద్యోగ అలాగే ఉపాధి అవకాశాలు కల్పించాయి. సో ఇలా నైన్టీన్ నైన్టీ వన్లో అప్పుల బావిలో మునిగిపోయి దాదాపు దివాలా తీసే సిచ్యువేషన్లో ఉన్న భారతదేశం ఈ రోజు ఫ్రాన్స్, రష్యా అండ్ యూకే లాంటి డెవలప్డ్ కంట్రీస్ని దాటేసి ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. సో my dear audience, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తుంటారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక్కోసారి పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ అపోజిషన్ పార్టీ మంచి పనులు చేస్తే వాటిని సపోర్ట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నైన్టీన్ నైన్టీ వన్లో ఇండియన్ ఎకానమీలో ఇన్ని మార్పులు చేసిన Congress government nineteen ninety six వచ్చేటప్పటికి పవర్ కోల్పోయింది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో బీజేపీ గవర్నమెంట్ పవర్లోకి వచ్చింది. కానీ ఒకసారి ఈ గ్రాఫ్ చూడండి, నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత మన భారతదేశం అత్యంత వేగంగా ఎదిగింది. అయితే దీనికి కారణం ఏంటో తెలుసా? PV Narsimha Rao గారు ఇంప్లిమెంట్ చేసిన రిఫార్మ్స్ ని ఆయన తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసి వాటిలో కొన్ని మార్పులు చేసినప్పటికీ LPG Reforms యొక్క కోర్ ఫిలాసఫీని ఏ పార్టీ కూడా కంప్లీట్ గా మార్చేయలేదు. అందుకే స్వతంత్రం వచ్చిన నలభై ఏళ్లలో మన భారతదేశం చూడని మార్పు నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత చాలా వేగంగా చూసింది. ఈ రోజు హైదరాబాద్, బెంగళూరు, ముంబై అండ్ చెన్నై లాంటి మహానగరాలు ఏర్పడటానికి కూడా నైన్టీన్ నైన్టీ వన్లో తీసుకొచ్చిన ఈ LPG రిఫార్మ్సే కారణం. ఎందుకంటే ఒకవేళ ఇండియా ఇంకా పాత పద్ధతులే ఫాలో అవుతూ ప్రైవేట్ కంపెనీస్ని ఫ్రీగా బిజినెస్ చేసుకోవడానికి అలో చేయకపోతే మన భారతదేశం ఎలా ఉండేదో మీరే ఊహించండి. సో my dear audience, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక దేశాన్నో లేదా ఒక రాష్ట్రాన్నో ముందుకు తీసుకెళ్లడానికి తీసుకున్న కొన్ని మంచి నిర్ణయాలు ఏ పార్టీ పవర్లోకి వచ్చినా వాటిని కంటిన్యూ చేస్తేనే భవిష్యత్తులో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. రీసెంట్గా మేము చేసిన చైనీస్ ఎకానమీ కేస్ స్టడీలో కూడా చైనాలో డింగ్ జీపింగ్ లాంటి ఒక లీడర్ రావడం వల్లే చైనా అంత డెవలప్ అయిపోలేదు. ఆయన తర్వాత వచ్చిన ప్రెసిడెంట్స్ కూడా ఆయన ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయడం వల్లే చైనా ఈ రోజు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. So moral of the story ఏంటంటే మనం ఎంత గొప్ప పాలసీస్ని డిజైన్ చేశామన్నది కాదు, వాటిని ఎంత గొప్పగా ఇంప్లిమెంట్ చేశామన్నదే మన దేశ భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. గాయ్స్, ఈ వీడియోలో ఒక పర్టికులర్ ఫైనాన్షియల్ క్రైసిస్ని గవర్నమెంట్ ఎలాంటి ఎకనామిక్ పాలసీస్ని ఇంప్లిమెంట్ చేసి సాల్వ్ చేసింది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాం. ఇన్